ఆరు నూరు అయినా సరే జనవరి నెల ఒకటి రెండు మూడు తేదీల్లో మీనరాశి వారి జీవితం ఒక స్త్రీ ప్రవేశిస్తుంది. జరగబోయేది తెలిస్తే మీ గుండె జల్లుమంటుంది. జరగబోయేది ఇదే. ఆరు నూరు అయినా జనవరి నెల ఒకటి రెండు మూడు తేదీల్లో మీనరాశి వారి జీవితంలో ఒక స్త్రీ ప్రవేశం కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఏ విధమైన మార్పులు వీరి జీవితంలో చూడబోతున్నారు, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number eight one eight five zero double six seven two five. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ద్వాదశ రాశులలో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో మీనరాశి పన్నెండవ రాశి. పూర్వభద్ర నక్షత్రం నాలుగవ పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఎవరైతే జన్మించారో వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశిగా చెప్పవచ్చు. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి అన్ని విషయాల్లో కూడా వీరికి అనుకూలత అనేది ఈ సమయంలో అధికంగా కనిపిస్తుందండి. ఒక స్త్రీ ప్రవేశం కారణంగా మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే మీరు చూస్తారు. ముఖ్యంగా జనవరి నెల ఒకటి రెండు మూడు తేదీల్లో మీనరాశి వారి జీవితంలో ఒక స్త్రీ ప్రవేశం అనేది జరగబోతుందండి. ఆ స్త్రీ కారణంగా మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి పెను పరిణామాలు అయితే మీ జీవితంలో చూడబోతూ ఉన్నారండి. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. ఆ స్త్రీ కారణంగా మీరు ఈ సమయంలో రాజభోగాలు అనుభవిస్తారు. ప్రయత్న కార్యసిద్ధి ఉంటుంది. మీదైన రంగంలో ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. బంధుమిత్రులను కూడా కలుస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు.
ఉద్యోగంలో మేలైన ఫలితాలు అయితే ఉన్నాయి. ఆర్థికంగా లాభాలు ఉంటాయి. ముఖ్యమైన విషయాలలో ఆచితూచి వ్యవహరించాలి. సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను అందుకుంటారు. నిర్ణీత సమయానికి పనులను పూర్తి చేస్తారు. ముఖ్యమైన విషయాల్లో కుటుంబ సభ్యుల సలహాలు మీకు ఎంతగానో ఉపకరిస్తాయి. తోటివారి సహకారంతో మేలు కూడా జరుగుతుంది. విష్ణు ఆరాధన మీకు శ్రేయస్కరమైన ఫలితాలు కూడా అందిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి జనవరి నెల ఒకటి రెండు మూడు తేదీల్లో మీ జీవితం అయితే పూర్తిగా మారిపోబోతోంది. మీరు కోరుకున్న కలలు కన్న జీవితాన్ని ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు అని చెప్పడంలో సందేహం లేదు. అంతేకాదు, వీరికి అన్ని విధాలుగా అనుకూలత అనేది కనిపిస్తుంది. వీరి వృత్తి, ఉద్యోగం, ఆరోగ్యరీత్యా వీరి ప్రేమ జీవితం కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ సమయం అంటే రెండు వేల ఇరవై ఐదులో ఒక ప్రత్యేకమైనటువంటి సంవత్సరం మీకోసం వేచి ఉంది అని మీరు గుర్తించండి. ఈ సంవత్సరం ప్రారంభం మీకు చాలా అద్భుతమైనటువంటి మార్పులు కలుగుతాయి. ముఖ్యంగా స్త్రీ కారణంగా మీ జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి సంఘటనలు మీరు చూస్తారు. మీకు ఈ సంవత్సరం ఏదైనా సరే కొత్తగా మరియు వినూత్నంగా ఏదైనా చేయ చేయాలని అనిపించవచ్చు. చేసినట్లయితే మీకు అంతా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదు. మీ ఆరోగ్యపరంగా మీకు చాలా సంతోషాన్ని ఈ సంవత్సరం కలిగిస్తుంది. మీరు మంచి ఆరోగ్య స్థితి మిమ్మల్ని మీ యొక్క జీవితాన్ని ఆనందించడానికి అనుమతిస్తుంది. విజయవంతమైన ఉద్యోగులు వారి యొక్క విజయాలను ప్లాక్ చేస్తారు. ఈ సంవత్సరం వివాహిత జంటల జీవితంలో కూడా అపారమైన ఆనందాన్ని కలిగిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రేమ మీ జీవితంలోకి ప్రవహించే అవకాశాలు అధికంగా ఉంటాయి. మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని బేషరతుగా ప్రేమిస్తారు మరియు అన్నీ కూడా మంచి మరియు చెడు సమయాల్లో మీకు మద్దతు ఇస్తారు. మీ ప్రేమ మీకు ప్రేరణ మరియు బలం యొక్క గొప్ప మూలం అవుతుంది మరియు కొత్తగా పెళ్ళైన జంటల మనస్సులో ప్రతిరోజు పెరుగుతూనే ఉంటుంది. మీరు తల్లిదండ్రులు కావాలని కోరుకుంటూ ఉన్నట్లయితే కనుక ఇది కుటుంబ నియంత్రణకు అనుకూలమైనటువంటి సంవత్సరంగా కూడా మనం చెప్పవచ్చు. ఈ అదృష్టం మీకు పనిచేస్తుంది. మీకు సంతానం కలుగుతుంది లేదా పిల్లలకు సంబంధించిన ఏదైనా సరే సమస్యల నుండి మీరు బయటపడవచ్చు. ఆర్థికంగా మాట్లాడుకున్నట్లయితే మీకు ఈ సమయం శక్తివంతమైనటువంటి స్థితిలో మీరు ఉంటారు. మీ ఆదాయ గ్రాఫ్ పైకి ట్రేడ్లను చూపిస్తుంది. అంచనాల ప్రకారం మీరు లాభదాయకమైన ప్యాకేజీలతో కొత్త ఉద్యోగాన్ని కూడా ఈ సమయంలో పొందవచ్చు. ఇది మీకు విదేశాల నుండి డబ్బు సంపాదించడానికి ఉత్తమ అవకాశాలను కూడా అందిస్తుంది. మీ యొక్క వ్యాపారం మీకు అధిక లాభాలను కూడా ఇస్తుందని చెప్పడం ప్రోత్సాహకరంగా ఉంటుంది. నిరంతరం ఆదాయ ప్రవాహం మీకు ఆర్థికంగా తోడ్పడటంలో సందేహం అయితే లేదు. విద్యార్థులకు ఈ సమయం అదృష్టమే అదృష్టం. భవిష్యత్తులో తమ కష్టానికి తగినటువంటి ఫలితం కూడా దక్కుతుందని మనం చెప్పవచ్చు. ఈ రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం నుండి కూడా శనిదేవుడు మీ పన్నెండు ఇంటి గుండా వెళ్తాడు. మీ యొక్క విదేశీ కార్యకలాపాలకు సంబంధించి మీకు అదృష్టాన్ని తెస్తుంది. ఈ సంవత్సరం మీ యొక్క వ్యాపారానికి అద్భుతమైనటువంటి ఫలితాలను అందిస్తుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం.
మీనరాశికి చెందినటువంటి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే మీనరాశి వారు చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రమూ ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారుగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇదే వీరి గొప్ప గుణంగా కూడా మనం చెప్పవచ్చు. అంతేకాదండి, మీనరాశికి చెందినటువంటి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఏ పనులను మీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమరాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పాలి. వీరు కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. ఈ రాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది. సమూల మార్పును వీరి జీవితంలో తీసుకువస్తుంది. వీరు తమ భార్య పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని చూపిస్తారు. ఈ రాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరెప్పుడు కంగారు పడిపోతూ ఉంటారు. పనులను ఎక్కువగా చేయడం వలన, అతివేగంగా తొందరగా చేయడం వలన కూడా వీరు అలసిపోతూ ఉంటారు. వీరికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులను వృద్ధి చేస్తారు. ఇతరుల మాయ మాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు వీరిని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు కూడా వీరు వేచి చూస్తారు. ఆ విధంగా విశ్వసిస్తారు. చివరకు వీరే కష్టపడి అనుకున్నది సాధించే స్వభావాన్ని వీరు కలవారుగా ఉంటారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.